నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అంగన్వాడీ టీచర్ సుజాత హత్య కేసుకు సంబంధిత నిందితులు అరెస్ట్. ములుగు జిల్లా తాడ్వాయి మండల అడవిలో జరిగిన అంగన్వాడీ టీచర్ హత్య కేసుకు ఛేదించిన పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మూడు తులాల బంగారం, టూ వీలర్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. తాడ్వాయి మండల అడవి ప్రాంతంలో నాంపల్లి అటవీ ప్రాంతంలో అంగన్వాడీ టీచర్ రడం సుజాత నలభై తొమ్మిది సంవత్సరములు హత్య కేసులో నిందితులను ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన తాడ్వాయి సిఐ శంకర్, ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డిలు. హత్యను ఛేదించిన వివరాలను ములుగు డీఎస్పీ రవీందర్ మీడియా సమావేశంలో వెల్లడించారు. Reporting S R seven T V news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
మంగళసూత్రం ఉందా శ్రీకాంత్?
రండి, లోపలికి రండి.
ఇది ఒకటి దిగి దిగి నిల్చోబెట్టు.
తీసుకురా. వెనక నుంచి
వైన్ పెట్టి పంపిస్తాను.
జస్ట్ ఒక ఫోటో
అట్లా అయిపోయినా సారు వాయిస్ ఇస్తారు, అట్లా చేద్దామా?
Okay okay.
సరిపోద్దా?
ఇక్కడ తెలిసింది గుడిసెల కదా నాంపల్లి అంటే.
కాటాపూర్ నుంచి గుంటూరు అంటే.
ఓకే, మీ అందరికీ తెలుసు, ఈరోజు ఈ ఈ నెల పద్నాలుగో తారీఖు మనకు నాంపల్లి గ్రామ శివారు తాడ్వాయి మండలంలో ఒక అంగన్వాడీ టీచర్ హత్యకు గురైంది. దీని మీద వాళ్ళ అబ్బాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీని మీద మా ములుగు జిల్లా ఎస్పీ గారు స్పెషల్గా ప్రత్యేక చొరవ తీసుకొని సిఐ పస్రా అండ్ ఎస్ఐ తాడ్వాయి నేతృత్వంలో ఒక టీంను ఫామ్ చేయడం జరిగింది. చాలు వాళ్ళు ఈ రెండు రెండు రోజులు చాలా కష్టపడి ఇద్దరు నిందితులను పట్టుకోవడం జరిగింది. అందులో ఒకతని పేరు ఆకుదారి రామయ్య, ఇంకొకతని పేరు పగిడి జంపయ్య. వీళ్ళది రొయ్యూరు గ్రామం. వీళ్ళు గతంలోనే ఈ టీచర్కి, హత్య గుర గురి కాబడిన టీచర్కి పరిచయం ఉంది. ఆ పరిచయంలో భాగంగా ఆమెకి కాటాపూర్లో విధులు అటెండ్ అయిన తర్వాత ఆమెకు బస్సు మిస్ అయింది. తర్వాత ఈ రామయ్య ఆమెను లిఫ్ట్ రూపంలో తీసుకెళ్ళి వీళ్ళు ముందస్తుగా ప్లాన్ ప్రకారం ఆమె మెడలో ఉన్న మూడు తులాల తాడును దొంగతనం చేసే ఉద్దేశంతోనే ఆమెను అడవిలోకి తీసుకోవడం జరిగింది. అక్కడ ఆమెపై అత్యాచారం చేసిన అనంతరం ఆమె పుస్తెలతాడు లాక్కున్నప్పుడు ఆమె ప్రతిఘటించింది. ప్రతిఘటించిన తర్వాత ఎవరైతే ఈ పగిడయ్య ఆమెను మెడ మీద రాయితోని కొట్టడం, ఇద్దరు కలిసి ఆమెని అక్కడ హత్య చేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయిన తర్వాత వెంటనే మా స్పెషల్ టీం ఈరోజు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఆమె దగ్గర నుంచి దొంగతనం చేసినటువంటి ఈ మూడు తులాల తాడు, తర్వాత హత్యకు ఉపయోగించిన బైక్ని, తర్వాత ఆమె పర్సు సంబంధిత వస్తువులను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత నిందితులను ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ ఇంత మంచి వర్క్ చేసిన సిఐ గారిని, ఎస్ఐ గారిని.